వచ్చే ఉద్యోగం వచ్చిందంటే భగవంతుడు అక్కడ చంద్రబాబు గారి వల్ల వచ్చింది, రేవంత్ గారి వల్ల వచ్చింది, కేసీఆర్ గారి వల్ల వచ్చింది, అదే అభివృద్ధి అని జనం అనుకుంటున్నప్పుడు ఎవరిని అడగాలి? ఇక్కడ
హ్మ్.
జనాన్ని అట్లా మనం ట్యూన్ చేసాం.
హ్మ్.
దోచిపెట్టడంలో తప్పులేదు, మా వాడికి ఉద్యోగం వస్తే చాలు అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then ఇంకేముంటుంది? సర్వీస్ అనేటటువంటిది చేస్తే ఇల్లు కట్టించారు రాజశేఖర రెడ్డి, ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ గృహకల్ప ఇల్లు కట్టించాడా లేదా?
హ్మ్. అవును.
ఆరోగ్యశ్రీ పెట్టాడు కదా, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాడు కదా, అవి సాధారణ ప్రజలకే కదా ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు పెట్టాడు, సాధారణ ప్రజలకే ఉపయోగపడింది.
హ్మ్.
ఇంటి దగ్గరికే రేషన్ సాధారణ ప్రజలే కదా తీసుకుంది, ఇంటి దగ్గరికే వైద్యం సాధారణ ప్రజలే కదా తీసుకుంది.
అవును.
అవి చేసిన వాడినే వద్దన్నారు. ఇంటి దగ్గరికే పాలన సాధారణ ప్రజల దగ్గరికి తీసుకొచ్చింది వాళ్ళే కదా, వద్దన్నారు కదా.
హ్మ్.
ఇట్లాగా రెవెన్యూ ఆఫీస్ దగ్గర తిరగడమే ఇష్టం అనుకున్నారు కదా, కార్పొరేషన్ చుట్టూ తిరగడమే ఇష్టం అనుకున్నారు కదా, అలాగే ఇంటి దగ్గర బెల్ట్ షాప్ ఉండడమే కరెక్ట్ అనుకుంటున్నారు కదా. మరి అలా కోరుకుంటున్నప్పుడు తప్పెవరిని అనాలి?
హ్మ్.
వాళ్ళు కోరుకుంటుందే కదా చేస్తుంది చంద్రబాబు, తప్పెందుకు అనుకోవాలిక?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అంటే ఈ టర్మ్‌లో గనక నిజంగా ఇది కంటిన్యూ అయితే ఈ మెడికల్ కాలేజీలనేవి పూర్తిగా ప్రైవేట్ పరం చేస్తే రేపొద్దున ఇంకో 5 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంకా ఆ ఊసే ఉండదు కదా! ఇంకా అసలు
అదేంటండి మెడికల్ కాలేజీలు దాకా వెళ్ళారు మీరు. మెడికల్ కాలేజీలు, దాని పేరేంటది, పోర్టులు కూడా ప్రైవేట్.